హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు వీడియోలో అదిరిపోయే హోటల్ స్టైల్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ నాన్ వెజ్ బిర్యానీలోకి అయినా వెజ్ బిర్యానీలోకి అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
నువ్వు వీడియోలు గీడియోలు తీసుకుంటూ ఉండకు, నీ తలనాం పాడైంది.
ఇంకా బగారాలోకి కూడా భలేగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేశారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వేరుశనగలు వేసుకోండి. వీటిని ఎక్కువగా మాడిపోకుండా దోరగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఈ రెసిపీలోకి వేరుశనగలు దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా వేయించారు అంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది, అంత బాగోదు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు 2 మినిట్స్ వేయించుకోండి. 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ నువ్వులు వేయండి. నువ్వులు వేసిన తర్వాత నువ్వులని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయని ఎక్కువ ఫ్రై చేయకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని పూర్తిగా చల్లార్చుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేదు అనుకుంటే ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని పల్లీలు వేయించేటప్పుడు వాటితో పాటు కొబ్బరిని కూడా వేయించుకోండి. ఎండు కొబ్బరి పొడిని వేసిన తర్వాత దాంతోపాటు కొద్దిగా చింతపండును నానబెట్టుకొని వేసుకోండి. ముందు దీంట్లో నీళ్ళేం పోయకుండా పొడి చేసుకోండి. తర్వాత ఇందులోకి సరిపడా నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టండి. చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి ఉంటే పోసుకొని పెట్టుకోండి. ఇలా మెత్తగా ఉండాలి, కొంచెం కూడా పలుకు ఉండకుండా చూసుకోండి. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ బిర్యానీ గ్రేవీలోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కొన్ని ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. బిర్యానీలోకి ఎలా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటామో అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ఆయిల్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కడిగి వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది, మీరు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా వేసుకోండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వేస్తున్నాను. మీరు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుతూ ఉండండి. 2 నిమిషాల తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నారంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసారు అంటే ఆయిల్ పైకి తేలి ఉంటుంది. దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు పోసుకోండి. నేను 1 కప్ వరకు నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు పోసిన తర్వాత అంతా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి 2 నిమిషాలు కుక్ చేసుకోండి. ఒకసారి ఈ టైంలో టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. కారం మాత్రం వేయకండి. 2 నిమిషాల తర్వాత గ్రేవీ అనేది కొద్దిగా చిక్కపడుతుంది. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కసూరి మేతిని తీసుకొని నలిపి వేసుకోండి. అలాగే ముందు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో సగం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఇప్పుడు అంతా కూడా కలిపి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంతో టేస్టీ టేస్టీగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఆనియన్ కా సలాన్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఏ బిర్యానీలోకి అయినా బగారాలోకి అయినా పర్ఫెక్ట్గా కలుస్తుంది. నెక్స్ట్ టైం మీరు బిర్యానీ చేసుకున్నప్పుడు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఒక పూటకి అయిపోతుంది, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.